కలియుగ దైవం, పిలిస్తే పలికే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. తిమ్మాపూర్ తెలంగాణ తిరుమల దేవస్థానానికి ఎనభై ఐదేళ్ల చరిత్ర ఉంది. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో తెలంగాణ తిరుపతి దేవస్థానం ఉంది. జిల్లా కేంద్రం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుమల కొండపైకి ఘాట్ రోడ్ ఉన్నట్టుగా తెలంగాణ తిరుమల దేవాలయానికి వెళ్ళాలంటే ఘాట్ రోడ్ వెంటే వెళ్ళాలి. ఆలయానికి ప్రత్యేక చరిత్ర ఉంది. ఎనభై ఐదేళ్ల క్రితం బ్రహ్మయ్యచారి వెంకటేశ్వర స్వామి మూల విరాట్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారని చరిత్ర చెబుతుంది. బ్రహ్మయ్యచారి కలలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వచ్చి తిమ్మాపూర్ గుట్టపై నేనున్నానని చెప్పారు. ఆ బ్రహ్మయ్యచారి తిరుమలకు వెళ్లి వెంకన్న స్వామిని దర్శించుకున్నారు. తిరుమల వెంకన్న స్వామి లాంటి మూల విరాట్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నాడు. అయితే తన స్తోమతకు సిమెంట్తో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆనాటి నుంచి అంచెలంచెలుగా భక్తుల తాకిడి పెరిగింది. చుట్టుపక్కల గ్రామాల వారు దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటూ ఆలయ అభివృద్ధికి తోడ్పడ్డారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నాడు. చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో తిరుమలలో స్వామివారు ఎలాగైతే ఉన్నారో అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గోదాదేవి విగ్రహాలను తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. రెండు వేల పదిహేనులో మాజీ సీఎం కేసీఆర్ కూడా ఆలయాన్ని సందర్శించారు. ప్రస్తుతం ఆలయానికి వెళ్ళాలంటే తిరుమల మాదిరిగానే ఘాట్ రోడ్ ఉంది.
గుడి వెలిసిన నుంచి భక్తులు అధికంగా తిరుపతికి ఎట్లా వెళ్తారో ఇక్కడికి అట్లా వచ్చి దేవుడు తిరుపతిలో చూసినట్టు మాకు ఇక్కడ అనిపిస్తుంది సార్. చాలా భక్తి ఇక్కడ ఏ ఏ మొక్కులు తీర్చుకున్నా అవి భగవంతుడు నెరవేరుస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. అధిక సంఖ్యలో భక్తులు శనివారం సోమవారం చాలా పబ్లిక్ వస్తుంది. ఇక్కడ ఈ మందిరం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఈ గుడి అంచెలంచెలు ఎదిగి ఈ స్థాయికి వచ్చింది సార్. ఇంకా ఎంతో ఎదుగుతుందని ఆశిస్తూ ఆ భగవంతుని కోరుకుంటున్నాం సార్. ఇక్కడ కూడా రోడ్లు, ఇక్కడ చూస్తుంటే చుట్టూ పల్లెలు, పంటలు ఎంతో ఆహ్లాదకరం ఉండి తిరుపతి తిరుపతి భగవంతుని చూసినట్టు ఇక్కడ కూడా అనిపిస్తుంది. ఎంతో ఆనందంగా ఉంది. చుట్టూ పల్లెలు కనిపిస్తాయి, జనం కూడా బాగానే వస్తుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అభివృద్ధి చెంది జనం ఇక్కడ మొత్తం వేల మంది శనివారం ఉంటారు సార్. వేల మంది అన్నదానము, భోజనము శనివారం అన్ని ఇక్కడ దేవుణ్ణి చూసినట్టు తిరుపతిలో చూసినట్టు ఉంది సార్.
వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని ఆలయ పూజారి అంకిత్ పాండే లోకల్ ఎయిటీన్తో తెలిపారు. పురాతన వెంకన్న స్వామి ఆలయం పక్కనే పదిహేను సంవత్సరాల క్రితం నూతన ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. ప్రతి శనివారం రోజు గుడిలో ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
మ- मेरा मैं यूपी से है। मैं इधर तिरुमला ते, तेलंगाना तिरुमला देवस्थान में है। मैं इधर थ्री मंथ्स पहले अपॉइंटमेंट हुए। इधर इधर का तिरुपति से शिला आए उधर देवस्थानम। फर्स्ट ये गुड़ी बहुत पुराने है। ये नवा डेवलपमेंट दो हज़ार पंद्रह में हुआ और सुबह सिक्स ओ क्लॉक को मंदिर ओपन होता और उसके बाद पूजा अर्चना जो भी होने का है होता, फिर अलंकार होता, फिर नैवेद्य लगाते, सेवन ओ क्लॉक को नैवेद्य होता, फिर दोपहर दोपहर दो बजे मंदिर क्लोज होता, फिर सायंत्रम चार बजे ओपन, फिर सायंत्रम सिक्स सेवन ओ क्लॉक को बंद होता मंदिर। सैटरडे एवरी सैटरडे अन्नदान में रहता, अन्नदानम ट्वेल्व ओ क्लॉक से टू ओ क्लॉक रहता।